ఏలూరు పవర్పేట శ్రీ గంగానమ్మ, శ్రీ ఆదిమహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు తోడ్పాటునందించిన ప్రతి ఒక్కరికి ఏఎంసీ చైర్మన్, జాతర కమిటీ అధ్యక్షులు మామిళ్లపల్లి పార్థసారథి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే జాతరకు శ్రీకారం చుట్టింది మొదలు అమ్మవార్లను సాగనంపే వరకు అన్ని విషయాల్లోనూ వెన్నుతట్టి ప్రోత్సాహం అందించిన ఏలూరు ఎమ్మెల్యే, జాతర కమిటీ గౌరవ అధ్యక్షులు బడేటి చంటికి, జిల్లా ఉన్నతాధికారులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఏలూరు పవర్పేటలోని జాతర మేడ ప్రాంతంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జాతర కమిటీ సభ్యులతో కలిసి ఆయన మాట్లాడుతూ, నవంబర్ 9వ తేదీన ముడుపు కట్టింది మొదలు జనవరి 26వ తేదీన అమ్మవార్లను సాగనంపేంత వరకు భక్తులిచ్చిన సహకారం మరవలేనిదని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. జాతర కమిటీ సభ్యులు కందుకూరి రవికుమార్ శర్మ మాట్లాడుతూ, శ్రీ గంగానమ్మ అమ్మవారి జాతరను భక్తి శ్రద్ధలతో దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఫిబ్రవరి 12వ తేదీన నిర్వహించనున్న మహా అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించాలని కోరారు. సమావేశంలో జాతర కమిటీ సభ్యులు జవాజీ విఠల్, గంటా బాబ్జీ, కందుకూరి రవికుమార్ శర్మ, నౌడూరి వాసు, సేర్ల వాసు, బెల్లంకొండ మురళీధర్, గారపాటి వీరాస్వామి, ఏఎన్ఎస్ కేశవరావు, జాగాని సంతోషి తదితరులు పాల్గొన్నారు.
మన డైనమిక్ ఎమ్మెల్యే, ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి బడేటి రాధాకృష్ణ చంటి గారికి, అలాగే మా జాతర కమిటీ గౌరవాధ్యక్షుడు బడేటి రాధాకృష్ణ చంటి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మాకు అన్ని విధాల ప్రతి విషయంలోనూ ఆయన సలహాలు సూచనలు ఇచ్చి ఈ పవర్పేట అమ్మవారి జాతర ఇంత ఘనంగా జరగడానికి, ఇంత సక్సెస్ఫుల్గా ఊరేగింపుతో సహా జరగడానికి కారణమైనటువంటి బడేటి రాధాకృష్ణ చంటి గారికి ముందుగా మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగే దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, టూ టౌన్ సిఐ గారికి, టూ టౌన్ ఎస్ఐలకి, రెవెన్యూ డివిజన్ వారికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి, ప్రింట్ అండ్ మీడియా ప్రతినిధులకు, మున్సిపల్ కార్పొరేషన్ వారికి, మన హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఇలా అందరికీ పేరు పేరున మా జాతరకి సహాయ సహకారాలు అందించిన వారందరికీ మా నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అట్లాగే భారీగా విరివిరిగా విరాళాలు ఇచ్చి మా ఈ జాతర ఇంత ఘనంగా జరగడానికి ముఖ్య కారకులైన దాతలకు మా నమస్కారాలు తెలుపుతున్నాము.
అలాగే ఈ నెల అంటే ఫిబ్రవరి 12వ తారీఖున అమ్మవారి జాతర సక్సెస్ఫుల్గా అయినందుకు అన్నదాన కార్యక్రమం, మహాన్నదాన కార్యక్రమం పెట్టామండి. సుమారు 10,000 నుంచి 15,000 మందికి ఆ కార్యక్రమానికి కూడా భక్తులు విరివిగా వచ్చి ఆ అమ్మవారి ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని భోజనం ఏర్పాట్లు చేసి భోజనం చేసి అమ్మవారి కృపకు పాల్గొనాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే నవంబర్ 9వ తారీఖున ముడుపు కడుతున్న ప్రారంభమైన కార్యక్రమం జనవరి 26 అమ్మవారి సాగనంపే కార్యక్రమం వరకు మాకు సహకరించిన మా కమిటీ నాయకులకు, కార్యకర్తలకు, అలా అందరికీ అన్ని విధాలుగా సహకరించిన వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలుపుతున్నాము. ఏ చిన్న పొరపాట్లు లేకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కమిటీ కుర్రోళ్ళందరికీ, సహకరించిన వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలుపుతున్నాను. Thank you, thank you and all.
Eluru Ganganamma జాతర మహోత్సవంలో భాగంగా మరి పవర్పేట అమ్మవార్ల జాతర మహోత్సవము అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ కార్యక్రమము చాలా వైభవంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ఏలూరు ప్రజలకి, అలాగే దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి ఈ చూడడానికి వచ్చినటువంటి భక్తులకి, ముందుగా మేము ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలన్నింటికీ కూడా వచ్చి దిగ్విజయం చేసినటువంటి భక్తులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పటి నుంచి, ముడుపు కట్టినప్పటి నుంచి సాగనంపే వరకు కూడా మాకు అన్ని రకాలుగా సహకరించి ఎలాంటి ఇబ్బంది వచ్చినా వెన్ను తట్టి వెనకాల ఉండి నడిపించినటువంటి మా ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారికి, అలాగే మా కొలుపుల కమిటీ టీం అధ్యక్షులైనటువంటి మామిలి పార్థసారథి గారు, మరి ఆయన కూడా అహర్నిశలు మా వెనకాల నుండి నిలబడి మొత్తం మమ్మల్ని నడిపించి ముందుకు తీసుకొచ్చి మాకు అన్ని రకాలుగా ఎంకరేజ్మెంట్ చేసినటువంటి మా చైర్మన్ గారైనటువంటి మామిలిపల్లి పార్థసారథి గారికి, అలాగే మరి పగలు రాత్రి కూడా తేడా లేకుండా సుమారుగా 3 నెలల నుండి అహర్నిశలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో మేమందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా కలిసి మేమందరం కలిసి పనిచేసినటువంటి మా కొలుపుల కమిటీ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వాటిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ శానిటేషన్ వారికి, మేయర్ గారికి, అలాగే మరి మెయిన్ మీడియా వారికి, ఏసిటీ వారు మరి 2 నెలలు కూడా కార్యక్రమాలన్నింటి కూడా లైవ్లు కానీ న్యూస్ కవరేజీలు కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా షూట్ చేసి ప్రజల వద్దకు తీసుకెళ్ళి చివరి రోజున మరి ఎల్ఈడి భారీ స్క్రీన్లు పెట్టి కనిపించిన వాళ్ళు కూడా కనపడే విధంగా నగరంలో భారీగా స్క్రీన్లు ఏర్పాటు చేసి ఈ భారీ కార్యక్రమాన్ని అందరికీ కనబడే విధంగా ఏర్పాటు చేసేటువంటి ఏసీటీ వారికి, WIN TV వారికి, ఎంటీవీ వారికి మరియు శ్లోకా ఛానల్ వారికి, మా ప్రతి కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళిన మీడియా వారికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, సిఐలకి అందరూ కూడా చాలా చాలా కష్టంగా వాళ్ళు పనిచేసి మా వెనకాల నుండి మమ్మల్ని అందరినీ కూడా జాగ్రత్తగా నడిపించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారండి. వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా మా కొలుపుల కమిటీ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. మరి ఈ కార్యక్రమాలను పురస్కరించుకుని ఈ నెల 12వ తారీఖున సుమారుగా 10 నుండి 15 వేల మందికి అందరికీ కూడా భారీగా మహా అన్నదాన అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి అమ్మవారు తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ జాతర మహోత్సవాన్ని దిగ్విజయం చేసినటువంటి వారందరూ కూడా తెలుపుకుంటూ అన్న సమారాధన కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయవలసిందిగా ఇందు మూలంగా అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఇదే మా స్వాగతం. జై గంగనమ్మ తల్లి.